ప్రభుత్వంగా ప్రజల పట్ల బాధ్యత వహించకుండా ఆ ప్రజలు అనారోగ్యంతో చచ్చిపోతే అది ప్రభుత్వ హత్యే. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి హత్యగానే మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా మరి ఒకవైపు చూస్తూ ఉన్నాము, ఇన్ని యాజిటేషన్స్ చేస్తూ ఉన్నాము, ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది. ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అన్నింటినీ కూడా ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పేసి ఎంతసేపు కూడా వాళ్ళ ఫోకస్ అంతా ఈ వ్యతిరేకతతో, ప్రజల యొక్క ఇబ్బందులతో, వైద్య విద్య అభ్యసించాలనుకునేటువంటి విద్యార్థుల బాధలతో ఏ కన్సర్న్స్ వీళ్ళకి పట్టవు. ఆరోగ్యశ్రీ ఈరోజు పనిచేయట్లేదు, నెట్వర్క్ హాస్పిటల్స్ బోర్డులు తిప్పేశాయి, సేవలు అందించట్లేదు, ప్రజలు హాస్పిటల్కి వచ్చి ఏడుస్తా ఇంటికి వెళ్ళిపోతున్నారు, చూడమని చెప్పేస్తున్నారు, ఏ అప్పో సప్పో చేసుకోలేక అప్పులు దొరకక ఇబ్బంది పడతా ఉన్నారు, ఏదో ఇంకేదో మెడికల్ షాప్లకు వెళ్ళి ఏదో మందులు వేసుకొని అడ్జస్ట్ అయ్యి ప్రాణం మీదకి తెచ్చుకుంటా ఉన్నారు. ఇలాంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం ఉంది. మరి ఇవన్నీ ఏమీ కూడా పట్టట్లేదు, ఒక రివ్యూస్ చేయరు. ఎక్కడన్నా ఏదైనా ఇబ్బందులు వచ్చి డెత్స్ కాజ్ అయినా, ఎక్కడన్నా విషజ్వరాలు వచ్చినా, ఇంకోటైనా ఇంకోటైనా, ఎక్కడ ఏ డిజాస్టర్ మూమెంట్స్ జరుగుతున్నా హెల్త్కి సంబంధించి ఎక్కడా కూడా కాజ్ కనుక్కోరు, రీజన్స్ కనుక్కోరు, ఎక్స్ట్రా ఫెసిలిటీస్ ఇవ్వరు. అక్కడ ఏమన్నా అక్కడ రివ్యూ చేయడం కానీ, డిజీజ్ కాజ్ కనుక్కోవడం కానీ ఏటి మీద కూడా శ్రద్ధ లేదు. ఓన్లీ దేంట్లో బిజీగా ఉన్నారంటే పదే పదే చెప్తా ఉన్నాము, ఎంతసేపు ఈ ఉన్నటువంటి ప్రజల ఆస్తిగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వ రంగంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఇవన్నిటినీ కూడా, డెవలప్మెంట్స్ అన్నిటినీ కూడా ఈరోజు ప్రైవేటైజేషన్ పేరుతో ఈరోజు ఒక స్కామ్ చేస్తూ సొమ్ము చేసుకోవాలని దాని మీద ఉన్నటువంటి ఫోకస్. ఈరోజు ప్రజలకు మంచి ఆరోగ్యము, వైద్య సేవలు అందించాలనే ఉద్దేశం లేనే లేదు. సో దాంట్లో ఫుల్గా బిజీగా ఉన్నారు కాబట్టి ఏమీ కూడా పట్టట్లేదు. ఎన్నిసార్లు మనము ప్రజల తరఫున మనం ప్రశ్నించినా, ఎన్నిసార్లు మనం మాట్లాడుతున్నా, మనం ఏం చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వానికి ఇంత కూడా, ఇంత కూడా పట్టట్లేదు. ప్రజల్ని గాలికి వదిలేశారు, ప్రజల వైద్య ఆరోగ్యాన్ని పూర్తిగా గాలికి వదిలేశారు అనేది మనకు స్పష్టమవుతోంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉంది, మీరు ఈ 3,000 కోట్లు సుమారుగా.